నా నమస్తేనా.
నమస్తే అండి.
నా మీ పేరు, మీ ఊరు చెప్పన్నా.
నా పేరు ఇమ్రాన్ బాషా అండి. మా ఊరు మహమ్మదాబాద్, అమడగూరు మండలం, సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్.
నా మొత్తంగా మీరు ఏ పంటలు వేస్తుంటారు?
మేము మామూలుగా అంటే టమోటా, వేరుశనగ, తర్వాత వచ్చి మొక్కజొన్న మొదలైన పంటలన్నీ వేస్తూ ఉంటాం.
వేస్తూ ఉంటారు. మామూలుగా ఇప్పుడు మీరు ఏ పంట వేస్తారు? మీరు ఇప్పుడు టమాటా వేస్తారు.
ఇప్పుడు టమోటా వేసామండి.
అన్న, ఈ టమాటా ఎంత విస్తీర్ణం వేస్తారు మీరు?
టమోటా ఒక ఎకరం విస్తీర్ణంలో వేసినాము.
అన్న, ఈ టమాటా పంట వేసుకోవాలంటే మొదటగా ఎలా దుక్కి చేసుకోవాలి?
మొదటగా ట్రాక్టర్తో దుక్కి చేసి, తర్వాత పశువుల ఎరువు వేసి, తర్వాత బోదెలుగా తయారు చేసుకొని, తర్వాత ఆ బోదెలకి ఫర్టిలైజర్స్ అంటే డిఏపి కాంప్లెక్స్, తర్వాత వచ్చి వేపపిండి, కానుగ పిండి, కోళ్ళ కోళ్ళ ఎరువు అవన్నీ వేసిన.
అంటే ఎకరానికి ఎంత తీసుకోవాలంటారు? కోళ్ళ ఎరువు తీసుకోవాలి.
కోళ్ళ ఎరువు అయితే ఒక టన్ను వరకు వేస్తామండి. పశువుల ఎరువు అయితే ఒక ఐదు టన్నుల వరకు తోలడం జరిగి వేయడం జరిగింది. ఈ ఫర్టిలైజర్కి వస్తే ఒక ఎకరానికి వచ్చి ఐదు బస్తాలు బోదెలకు వేస్తామండి. వేసిన తర్వాత ట్రాక్టర్తో బోదెలు చేసి తర్వాత మొక్క అనేది నాటడం జరుగుతుంది.
అన్న, ఈ ఈ నాటిన విత్తనం పేరు చెప్తారా మాకు మీరు?
ఈ నాటిన విత్తనం వచ్చి సాహో అండి, వెరైటీ నేమ్.
ఎంత పడింది మీకు కాస్ట్ ఇది?
ఇది ఒక మొక్క వచ్చి ఒక రూపాయి పడిందండి.
ఒక రూపాయి పడింది అంటారు.
అవునండి.
నాటుకోవాలంటే మొదటగా మీరు సాలుకు సాలుకు మధ్య ఎంత వెడల్పించుకోవాలి, బోధకు బోధకు ఎంత ఇచ్చుకోవాలి?
సాలుకు సా బోదెకు బోదెకు మధ్య ఐదు అడుగుల విస్తీర్ణము, చెట్టు చెట్టుకు మధ్య పన్నెండు ఇంచుల డిస్టెన్స్ పెట్టి విత్తనం నాటు పెట్టడం జరుగుతుంది.
అంటే తీసుకు నాటుకోవాలి. మొత్తంగా ఈ ఎకరా స్థలానికి ఎన్ని విత్తనాలు పడ్డాయి అంటారు?
ఈ పదివేలు మొక్కలు పడ్డాయండి.
పదివేల మొక్కలు పడ్డాయి.
అవును,
ఒక మొక్క ఎంత పడింది?
ఒక్క రూపాయి పడింది.
మామూలుగా మొదట నాటుకోవాలంటే మామూలుగా ఈ కాలు చేసినాక నాటిన తర్వాత ఆ చిన్న చిన్న మొక్క దశలోనే ఏమైనా ఎరువులు వేసుకోవాలా?
అవునండి. నాటిన పదహైదు రోజుల తర్వాత ఇది ferti drip fertilizer triple nine ten, twenty twenty eight ఇవి, తర్వాత వచ్చి మోనోసోలో, ఇది మోనోసోలో అంతా వేయడం జరుగుతుంది. అంటే వ్యవధిగా మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి ఎకరాకు వచ్చి ఐదు కేజీలు ఆరు కేజీలు తప్పిన వదలడం జరుగుతుంది డ్రిప్లో.
అంటే మొదటగా కొద్దిగా కొంచెం పోని పోని పెంచుకుంటూ పోవాలా?
పెంచుకుంటా మొక్క పెరిగే కొద్దీ పెంచుకుంటా పోతామండి.
అంటే దానికి ఎక్కువ ఆహారం ఇవ్వాలి.
ఎక్కువ ఆహారం వస్తుంది. చిన్న మొక్క అప్పుడు తక్కువ ఆహారం తీసుకుంటుంది కాబట్టి కేవలం ఎకరాకు వచ్చి నాలుగు నుంచి ఐదు కిలోలు మాత్రమే తీసుకుంటాము.
అంటే ఈ మందుని మీరు డ్రిప్ ద్వారా వదులుతారా, నేరుగా లేకపోతే చేత్తో వేస్తారా?
లేదండి, డ్రిప్ ద్వారా వదులుతాము, డ్రిప్ ద్వారానే వేస్తాము.
డ్రిప్ ద్వారానే వేస్తారు. మామూలుగా ఇది నాటినప్పటి నుంచి మనకు క్రాప్ రావడానికి ఎన్ని రోజులు పడుతుంటారు?
నాటు వేసినప్పటి నుంచి క్రాప్ రావడానికి దాదాపు డెబ్బై ఐదు రోజుల నుంచి ఎనభై రోజులు పడుతుంది.
ఎనభై రోజులు పడుతుంటారు. మళ్ళీ అప్పటి నుంచి అంటే క్రాప్ స్టార్టింగ్ నుంచి ఎన్ని రోజులు క్రాప్కి వస్తుంటారు ఈ పంట?
క్రాప్ నాటిన ఎనభై నుంచి ఎనభై ఐదు రోజులకు కటింగ్ అనేది వస్తుందండి.
ఇది పూత పింద అనేది అరవై రోజులు యాభై రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది. తర్వాత ఎనభై రోజులకు కటింగ్ అనేది వస్తుంది.
మళ్ళీ మామూలుగా మీరు పంట అంటప్పటి నుంచి అంటే క్రాప్ కటింగ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని క్రాప్లకు వస్తారు మీరు?
ఇప్పుడు మేము దాదాపుగా పన్నెండు క్రాపులు తీసాము, పన్నెండు కోతలు తీసినామండి. అయినా కూడా ఇప్పటికి కూడా మా చెట్టు చూడండి, ఇప్పటికి ఎంత దాదాపు అంటే ఆరు నుంచి ఏడు అడుగులు హైటు, పూత పింది ఇంకా దాదాపు ఇంకా ఒక పది పన్నెండు పది నుంచి పన్నెండు కోతలు వచ్చే రకం ఉంది.
హైట్ ఉంది.
చూడండి, పింది పూత కాపు మొత్తం చాలా బాగుంది.
నా చెట్టు ఆరు అడుగుల వరకు ఎత్తు పెరిగింది, ఓకేనా?
అవును
ఇప్పటి వరకు పన్నెండు క్రాపులు కటింగ్ కోసిందన్నారు.
అవును.
దీనికి ఏ మందులు వాడాలన్నా మీరు?
దీనికి మందులు అయితే ఇంతకుముందు మునుపు అయితే చాలా మందులు వాడుతూ ఉంటాము, కానీ అంత ఫలితం దొరకలేదు. ఇప్పుడు యూట్యూబ్లో ఒకరోజు చూశాను nano gold అని. ఆ nano gold గురించి చూసి యూట్యూబ్లో చూసి అక్కడ కాల్ చేసి nano gold అనేది తెప్పించడం జరిగింది. తెప్పించి స్ప్రేయింగ్ చేసిన తర్వాత ఈ కాతా పూత సైడ్ బ్రాంచెస్ ఇవి చాలా అధికంగా వచ్చినాయండి. అధికంగా వచ్చినా దిగుబడి కూడా చాలా బాగా వచ్చిందండి. ఈ దిగుబడి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇది రిజల్ట్ చూసిన తర్వాత మళ్ళీ ఒకసారి రెండు ఒకటి నుంచి నాలుగు సార్లు ఈ nano gold అనేది స్ప్రే చేసినామండి. ఒక రెండు వందల లీటర్లకు ఒక లీటర్ చొప్పున కలిపి స్ప్రే చేయడం జరిగింది ఒక్కోసారికి. అప్పటి నుంచి ఈ చెట్టు పెరగడం కానీ పూత రావడం కానీ చాలా బాగా వచ్చిందండి. గ్రోత్ కానీ ఈ కాయ నాణ్యత కానివ్వండి, పూత కట్టు కావడం కానీ లేకుండా చాలా బాగా వచ్చింది. ఈ చాలా బాగా రావడం వల్ల నాకు ఆ nano gold మీద అనేది కాన్ఫిడెంట్ అనేది బాగా పెరిగింది. అలాగే నా తోటి రైతులు కూడా చెప్పడం జరిగింది, వాళ్ళు కూడా వాడడం జరిగింది. అందరికీ మంచి సంతృప్తికరంగా ఉంది. అంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి తీయడం ఎలా అనుకునే సమయంలో ఇలాంటి ప్రోడక్ట్ అనేది మాకు రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను మేము. ఈ nano gold వాడడం వల్ల మాకు ఈ చెట్టు ఈ హైట్ పెరగడం కానీ, ఈ కాపు రావడం కానీ, ఈ పన్నెండు కోతల తర్వాత మళ్ళీ ఈ కాపు ఈ పూత ఈ విధంగా రావడానికి కారణం మొత్తం వచ్చి ఈ nano gold అనే హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతామండి.
అంటే ఈ పన్నెండు కోతలు వరకు కోసిన తర్వాత కూడా ఇంకా కోతలు కోస్తే నమ్మకం ఉంది అంటారు,
దాదాపుగా ఇప్పుడున్న పరిస్థితి చూస్తే ఇంకా దాదాపు ఇంకో ఇంకో పది కోతల నుంచి పన్నెండు కోతలు వచ్చే పరిస్థితి, ఇకపై కూడా వచ్చే పరిస్థితి ఉందండి.
ఇంకా పైన కూడా. అంటే ఈ nano gold వాడడం వల్ల మీకు రిజల్ట్ బాగుందంటారు.
ఎక్సలెంట్ రిజల్ట్ అని చెప్పొచ్చండి రా nano gold గురించి చెప్పాలంటే.
నాది ఈ మందుని మీరు స్ప్రే చేస్తారా లేకపోతే వేలు ధర ఇస్తారా, ఎలా ఏ మందు ఎలా ఇస్తారు చెప్తారా మాకు మీరు?
లేదండి, ఈ nano gold అనేది మేము వేర్లకి ఇవ్వమండి, స్ప్రేయింగ్ అనేది ఇస్తాము. టూ హండ్రెడ్ లీటర్ ఒక ఎకరానికి ఒక లీటర్ చొప్పున కలుపుకొని స్ప్రేయింగ్ అనేది ఇస్తాము. ఆ స్ప్రేయింగ్ ఇవ్వడం వల్ల అనేది చెట్టు అనేది షైనింగ్ అవ్వండి, ఇట్లా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చెట్టు బాగా ఏపుగా పెరగడము, పూత బాగా రావడము, పిందె గుత్తులు గుత్తులుగా రావడము, ఇవంతా చాలా బాగా రావడం జరుగుతూ ఉందండి.
నా ఆ మందులు మాకు చూపిస్తారా, వాటి ఉపయోగం మాకు చెప్తారా?
తప్పకుండా అండి.
ఇది nano gold.
Nano gold దీంట్లో సుమారుగా అంటే చాలా ఉన్నాయండి. Magnesium, zinc, calcium, potassium, copper, phosphorus, silver ఇవన్నీ చా అనేకమైన ఇవి ఈ ఈ సమ్మేళనం వల్ల ఈ ఈ చెట్టు అనేది చాలా గ్రోత్ వచ్చి ఏపుగా పెరగడానికి, పూత రావడానికి చాలా అంటే చాలా మంచిగా పనిచేస్తుందండి.
అంటే మీరు ఈ మందుని స్ప్రే చేస్తారు.
అవునండి.
ఈ మందు వల్ల మీకు చాలా మంచి రిజల్ట్స్ వచ్చినాయి అంటున్నారు.
అవునండి. ఇది తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి సాధించడం అంటే nano gold వల్లనే సాధ్యమనేది ఇప్పుడు కన్ఫర్మ్ అయింది.
అండ్ మామూలుగా ఈ నేలలో వేసే ఎరువు కూడా ఉంటాయి కదన్న, నేలలో ఆ ఎరువు ఏమంటారు? ఆ ఎరువు పేరు ఏం చెప్తారా? ఈ ధరణి శుద్ధ ఈ dharani sudhi అనేది ఎరువు అనేది ఎలా వేస్తారు మీరు దీన్ని?
ఈ dharani sudhi అనేది ఒక కి ఒక కిలో వచ్చి two hundred two hundred litre ఒక డ్రమ్ము కలిపి దీన్ని డ్రిప్ ద్వారా చెట్టుకు అందిస్తామండి. ఒక ఎకరానికి వచ్చి ఒక కిలో చొప్పున ఒక్కోసారికి వచ్చి అందిస్తాము. ఇప్పుడు దాదాపుగా అంటే ఒక ఐదు సార్లు అనేది dharani sudhi అనేది వదిలాము. ఈ dharani sudhi వదలడం వల్ల ఏమైందంటే నేల బాగా గుల్లబారి వేరు వ్యవస్థ అనేది బాగా వచ్చి తర్వాత వేరు వ్యవస్థ బాగా జరిగి చెట్టు అనేది ఏపుగా పెరగడానికి ఈ dharani sudhi అనేది చాలా బాగా పనిచేస్తుందండి.
అంటే ఇది దీన్ని వేయడం వల్ల ఏమైందంటే చెట్టు ఇంకా వేరు పోషకాలు బాగా అందించి చెట్టు ఇంకా బాగా
వే పోషకాలు బాగా ఇప్పుడు మనం వాడిన ఫర్టిలైజర్ కానివ్వండి, ఎరువు కానివ్వండి, ఆ మొత్తం అంతా కూడా ఈ dharani sudhi అనేది చెట్టుకు అనేది అందించడం జరుగుతుందండి. అందించడం వల్ల చెట్టు బాగా ఏపుగా పెరిగి ఆ వేరు వ్యవస్థ అనేది చాలా బాగా ఉంటుంది. నేల కూడా బాగా గుల్లబారి మెత్తగా ఉండడం వల్ల కిరణ్ సమయ కిరంజన సమయం కూడా బాగా చెట్టుకు అంది చాలా ఏపుగా పెరగడానికి కూడా ఈ dharani sudhi అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఇది కూడా తక్కువ ధరలో చెప్పాలంటే వేరే ప్రొడక్ట్స్తో పోల్చుకుంటే dharani sudhi అనేది ఒక వరం లాంటిదండి. ఎందుకు అంటే ఈ dharani sudhi అనేది మొక్కకి ఇచ్చిన తర్వాత చాలా బాగా పనిచేస్తుందండి. ఈ మనం వాడిన ఫర్టిలైజర్ కావండి, మనం వేసిన పశువుల ఎరువు కావండి, మొత్తం అంతా చెట్టుకు అందించడానికి చాలా తోడ్పడుతుంది. దీనివల్ల చెట్టు కూడా బాగా ఏపుగా పెరగడము, సైడ్ బ్రాంచెస్ కానివ్వండి, మంచి దిగుబడి రావడానికి ఈ dharani sudhi అనేది బాగా పనిచేస్తుంది.
ముందుతో ముందుతో పోలిస్తే అంటే ఎరువు వాడకం కానీ, అంటే మందు పిచికారీ కానీ ఈ dharani sudhi వాడిన తర్వాత ఎలా ఉందిరా మీకు?
ఈ dharani sudhi వాడడం వల్ల ఫర్టిలైజర్స్ అనేది వాడడం చాలా వరకు తగ్గించినామండి. తగ్గించడం వల్ల మాకు పెట్టుబడి అనేది చాలా వరకు తగ్గడం జరిగింది అనేది. తర్వాత పంట కూడా మంచి రసాయనాలు లేకుండా మంచి పోషకాలతో మంచి మొక్క అనేది బాగా పెరగడం కానివ్వండి, చెట్టు మంచి గ్రోతింగ్ కానివ్వండి, సైడ్ బ్రాంచెస్ కానివ్వండి బాగా రావడం, పంట అయితే మంచి దిగుబడి అనేది వచ్చిందండి. ఇది రావడం.
దీంతో పాటుగా మీరు దీంట్లో కఫా అని ఒక మందు వాడతారు, అర్థమైందా? దాని దాని దేనికోసం వాడుతారు, దాని గురించి మాకు ఏం చెప్తారా?
ఆ కప్ప అనేది అది అధిక పూత అధిక కాత రావడానికి ఈ కప్ప అనేది వాడతామండి. ఈ కప్ప వాడడం వల్ల వచ్చిన పూత మొత్తం పిందిగా మారడం, పింది మొత్తం కాయగా మారడం జరుగుతుంది. ఎక్కడ కూడా డ్రా పూత డ్రాప్ అవడం కానీ అలాంటిది ఏమి ఉండదు. కాయ కూడా మంచి షైనింగ్తో మంచి క్వాలిటీతో మంచిగా వస్తుందండి. ఈ కప్ప అనేది పూతకు పిందెకి కాపు బాగా గుత్తులు గుత్తులుగా రావడానికి చాలా బాగా ఇది పనిచేస్తుందండి కప్ప అనేది. ఇది
దీన్ని దీన్ని ఎలా వాడాలంటారు?
ఇది కూడా టూ హండ్రెడ్ లీటర్స్కి వన్ లీటర్ కలుపుకొని దీన్ని కూడా పిచికారీ చేస్తామండి చెట్టుకు. ఇది దాదాపుగా అంటే ఒక పంటకు వచ్చి ఇప్పటివరకు అయితే ఇప్పుడు మా పంటకైతే నాలుగు సార్లు అనేది ఈ కప్ప అనేది వాడినామండి. ఈ కప్ప వాడడం వల్ల మాకేందేమంటే ఎక్కువ కోతలు అధిక దిగుబడి వచ్చేకి చెట్టు బాగా పెరగడం కానీ, ఈ పూత వచ్చిన పూత అంతా కాయగా మారడం కానీ, ఎక్కడ కూడా డ్రాపింగ్ అనేది లేకుండా మంచి దిగుబడి అనేది వచ్చి ఇప్పటికి పది పన్నెండు కోతలైనా కూడా మళ్ళీ ఒక వాడిన తర్వాత మళ్ళీ ఒక పది పన్నెండు కోతలు వచ్చేటట్టుగా చేస్తుందండి. ఇది ఇది పూత అయితే ఇప్పుడు కూడా చూడండి పన్నెండు కోతలు అయినా మా చెట్లో ఎక్కడ కూడా పూత డ్రాపింగ్ లేదు, పూత కూడా బాగా ఉంది, పిందులు కూడా బాగా గుత్తులు గుత్తులుగా రావడం జరిగింది. ఈ పూత కాతకు ఇది మంచి ప్రొడక్ట్ అని కప్ప అనేది మంచి అండి. ఇది ప్రతి రైతు వాడాల్సి.
nano gold వచ్చే కప్ప అనే మందు పూల అంటే పూల రాలిపోవడం కానీ
పూత పూత దశలో ఈ కప్ప అనేది వాడతామండి.
పడితే
కప్ప అనేది వాడడం వల్ల పూత కట్టు కావడం కానీ, లేకపోతే పిండి కట్టకుండా ఎండిపోవడం కానీ లేకుండా వచ్చిన పూత మొత్తం పిండిగా మార్చి కాపు అనేది బాగా గుత్తులు గుత్తులుగా వచ్చి మంచి దిగుబడి అనేది వస్తుందండి ఈ కప్ప వాడడం వల్ల.
కప్ప వల్ల ఇలా మంచిగా దిగుబడి దిగుబడి రావడానికి, పువ్వు ఖాతా బాగా బలంగా ఉండడానికి ఇది బాగా ఆస్కారం ఉంటుంది ఇది.
బాగా బలంగా. అవునండి, హండ్రెడ్ పర్సెంట్ మంచి ఆస్కారం అండి.
నా nano gold ఎరువుల గురించి మీరు ఇతర రైతులకి ఏమైనా సజెషన్ చేస్తారా?
nano gold గురించి అంటే ఇప్పటికీ మా ఊర్లో దాదాపుగా ఒక పది నుంచి పదహైదు మంది వాడడం జరుగుతుంది.